అందరికీ నమస్తే నల్లా, welcome to MR Media Telangana. This is Rekha. Banakacherla project. ఈ బనకచర్ల ప్రాజెక్టు విషయానికి వస్తే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరు ఖండించిన పాపాన ఓలే. బనకచర్ల ప్రాజెక్టుతోని తెలంగాణ రాష్ట్రం నుంచి నీళ్ళెత్తుకపోతుండ్రు అయ్యా, నీళ్ళన్ని కొంటబోతాండ్రు, గోదావరి నుంచి నీళ్ళు ఎత్తుకుపోయే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇప్పుడు 200 టీఎంసీలు అని చెప్పుకుంటారు, కానీ రానున్న కాలంలో 400 టీఎంసీలు కాదు ఇంకా వేల టీఎంసీలు తరలించుకుపోయే ప్రయత్నం చేస్తారు. ఇలా మనం బనకచర్ల ప్రాజెక్టును అడ్డుకోవాలని చెప్పేస్తే కాళేశ్వరం కంటే ఎక్కువ బనకచర్ల ప్రాజెక్ట్ ఇక్కడ. అంటే బనకచర్ల ప్రాజెక్టు కట్టి దాదాపు 82,000 కోట్లు అంటారు, కానీ కొన్ని లక్షల కోట్లు కూడా ఖర్చు అయ్యే అవకాశాలు ఉన్నాయట. ఈ బనకచర్ల ప్రాజెక్టు మీదికి 82,000 కోట్లు అని చూపెడతా ఉన్నారు. ఈ బనకచర్ల ప్రాజెక్టు కట్టి గోదావరి జలాలు ఏవైతే ఉన్నాయో గోదావరి జలాల నుంచి దాదాపు 3000 టీఎంసీలల్లా 200 టీఎంసీలు ఎత్తుకపోతాము, 400 అంటే మిగులు జలాలు ఏవైతే సంవత్సరం సంవత్సరం వచ్చేటి నికర జలాలు అంటారు, మిగులు జలాలు వరదలతో పోయే జలాలను మిగులు జలాలు అంటారు. కానీ మిగులు జలాలు తక్కువ తెలంగాణ రాష్ట్రంలో. ఇక్కడ ఏ నది మీద చూసుకున్నా ఏం చూసుకున్నా మనకు వచ్చేటే రెండు నదులు. ఈ దీని మీద మిగులు జలాలు అంటే మిగులు జలాలు తక్కువ. 1951 నుంచి ఇప్పటిదాకా చూసుకున్నట్లయితే దాదాపు 3000 టీఎంసీల నీళ్లు ఏవైతే ఉంటే అవి సముద్రంలో కలుస్తాయి వరద జలాలు అని చెప్పేసి అన్నారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా యావరేజ్ తీసిండ్రు. ఇక యావరేజ్ తీసిన దాన్ని బ్రహ్మ పదార్థం కేసీఆరే కనుక్కున్నాడని చెప్పేసి రేవంత్ రెడ్డి అట్లా మాట్లాడిండు. ఇవన్నీ మాటలు ఉన్నాయి. సరే, ఈ బనకచర్ల ప్రాజెక్టును అడ్డుకుంటలేరు, ఆల్రెడీ కేంద్రం అనుమతులు తెచ్చుకుంటా అంటున్నాడు. చంద్రబాబు నాయుడు అనుమతులు తెచ్చుకొని ముంగడికి పోతా అంటుండు. ఆల్రెడీ అక్కడ కేంద్రం కూడా అనుమతులు ఇవ్వడానికి సిద్ధమైంది. ఇక్కడ నుంచి కావేరీ నదికి అనుసంధానం చేసి అక్కడి నుంచి తమిళనాడులకు నీళ్ళు ఇద్దామని అనుకుంటుండ్రు, పెద్ద భాగవతం ఆడుతుర్రు అని చెప్పేసి అన్ని ముచ్చట్లు బయట పడేవరకల్లా రైట్ మొత్తం మీద మేము బనకచర్ల ప్రాజెక్టును అడ్డుకుంటాం అని చెప్పేసి మేము అనుకున్నాము. దాదాపు మాజీ మంత్రి హరీష్ రావు ఈ బనకచర్ల ప్రాజెక్టు మీద అవగాహన కల్పించడానికి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టిండ్రు, ఒక పీపీటీ పెట్టి ప్రతి ఒక్కరికి బనకచర్ల ప్రాజెక్ట్ అంటే ఏంది, దీనివల్ల మన తెలంగాణ జలాలను ఎట్లెత్తుకపోయే ప్రయత్నం చేస్తా ఉన్నారు, తెలంగాణ ప్రజలకు ఏ విధంగా అన్యాయం చేయాలని చూస్తా ఉన్నారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు తెలంగాణ రాష్ట్రాన్ని ఎడారిగా మార్చిండ్రు. ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు నీళ్లతోని తెలంగాణ ప్రాంతం అంతా సస్యశ్యామలమైంది. ఇప్పుడు బనకచర్ల ప్రాజెక్టు కట్టి కనీసము ఆ నీళ్లు కూడా మనకు రాకుండా ఈ 200 టీఎంసీలు కరువు వచ్చినప్పుడు ఏర్పడుతుంది అని చెప్పిన కదా, ఇది కరువు వచ్చినప్పుడు ఏర్పడుతుంది. ఈ నీటి వాటాల పంపిణీ ఎట్లుంటదంటే నీటి బోర్డు ప్రకారము ఎవరు ముందుగాల వాడుకుంటే వాళ్లకు ఆ 200 టీఎంసీలు పోవాల్సిందే. దాదాపు ఇక్కడ మనకు ఉన్నాయి బాగా కరువు ఏర్పడ్డది. ఆ కరువులో మనకు 200 టీఎంసీలు ఉన్నాయంటే ఆ 200 టీఎంసీలు వాళ్ళే ఎత్తుకపోతారు ఇక ముందుగాల, తర్వాత వాడుకోవడానికి ఉండదు. కాబట్టి ఎవరు వాడుకుంటే వాళ్ళకే ఉంటది ఈ హక్కు. కాబట్టి దీని మీద మాట్లాడలేరు. మాజీ మంత్రి హరీష్ రావు ఈ పీపీటీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టినప్పుడు అనుకున్నాం చాలా మంది.
చాలా అంశాలల్లో ఇట్లాంటి అవగాహన కల్పించే కార్యక్రమములు లేవనెత్తిండ్రు. అయినప్పటికి కూడా గిచ్చితలేవనోడు తంతలేస్తాడు, తంతలేవనోడు గిచ్చితలేస్తాడా అన్నట్లు దున్నపోతు మీద వాన పడ్డట్టు నిమ్మకు నీరెత్తినట్లు అట్లనే ఉన్నారు. ఇక మరి దీని మీద కూడా మాట్లాడతారో మాట్లాడారా అని అంటే అపెక్స్ కౌన్సిల్కి మీరు పర్మిషన్ తీసుకోవాలి, అపెక్స్ కౌన్సిల్కి పోవాలి అట్లా ఇట్లా అని చెప్పినప్పుడు కనీసం అపెక్స్ కౌన్సిల్కి పోదామని చెప్పేసి నిర్ణయం కూడా తీసుకోలే. అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. దేశంలో ఎన్నడూ కని విని ఎరగనివి రీతిలో అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. ఈ అఖిలపక్ష సమావేశంలో ఎంపీలు పాల్గొన్నారు. ఇటు సబ్జెక్టు ఉన్న బీఆర్ఎస్ నాయకులు పాల్గొంటే ఎట్లా ఏం కథ అని అనుకున్నారు, వాళ్ళదే పై చేయి అవుతుంది అనుకున్నారు. ఏం చేసిండ్రంటే ఈ అపెక్స్ కౌన్సిలింగ్ అది అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసుకున్నారు కేవలం ఎంపీలతో. ఈ ఎంపీలతో అఖిలపక్ష సమావేశం ఎట్లా ఏర్పాటు చేసుకున్నారో ఏం కథనో ఇప్పటికీ నవ్వస్తా ఉన్నది ఆ ముచ్చట చూస్తా ఉంటే. కానీ ఇక అక్కడ కూర్చొని బనకచర్ల ప్రాజెక్ట్ ఎక్కడున్నది, దేవాదుల ఏ బేసిన్లు ఉన్నది, నల్లమల అడవులు ఎక్కడున్నాయి అని చెప్పేసి లైవ్ పెట్టుకొని ఆ లైవ్ వేదికగానే క్వశ్చన్లు అడుక్కుంటా కూర్చున్నారు. అక్కడ ముందటున్న వాళ్ళు కూడా తప్పుడు సమాచారం ఇచ్చిండ్రు. సలహాదారులు కూడా వాళ్ళకు కూడా పూర్తిగా అవగాహన ఉన్నదా లేదా అనేది ఇక్కడ క్లారిటీ అర్థమైతలేదు. ఇవాళ ఏమంటారు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాజీ మంత్రి హరీష్ రావు దీని మీద ఒక ప్రత్యేక చర్చ పెట్టి కొన్ని టీవీ ఛానళ్లలో డిబేట్లకు కూర్చొని ప్రతి ప్రశ్నకు సమాధానం ఇచ్చుకుంటూ వచ్చిండ్రు. ఎందుకు సమాధానం ఇవ్వాల్సిన అవసరం వచ్చింది అంటే ఇటు బనకచర్ల ప్రాజెక్టు ముచ్చట లేపిందే కేసీఆర్, బనకచర్ల ప్రాజెక్టుతోని నీళ్లు తీసుకుపోమని చెప్పింది, సీమాంధ్రకు నీళ్లు తీసుకుపోమని చెప్పిందే కేసీఆర్ అని చెప్పేసి మాట్లాడు. ఇందులో మనకు రావాల్సిన వాటా 1950 టీఎంసీలు ప్లస్ మిగతావి ఏవైతే ఉన్నాయో అవి 2700 చిల్లర టీఎంసీల నీళ్లు మనకు రావాలని చెప్పేసి కొట్లాడ చేసిందే కేసీఆర్. మా వాటా మాకు ఇచ్చి మీరు తీసుకోపోండి అని చెప్పేసి అప్పటి నుంచి ఇప్పటిదాకా అదే ముచ్చట చెప్పుకుంటూ వచ్చిండ్రు కేసీఆర్. కానీ కేసీఆర్ను బదనాం చేసుకుంటా కేసీఆర్ మీద బురద జల్లే రాజకీయాలు చేసుకుంటా రేవంత్ రెడ్డి ఏ ప్రాజెక్ట్ అయినా ఏ అంశం తెర మీదకి వచ్చినా దానికి పునాది వేసింది కేసీఆర్, దాన్ని కనిపెట్టింది కేసీఆర్, ఆంధ్రాకు పెత్తనం చెలాయించింది, ఆంధ్రాకు తొత్తులాగా వ్యవహరించింది కేసీఆర్. ఏమవసరం మీకున్నంత అవసరం కేసీఆర్కి ఏమున్నది అని చెప్పేసి ఇలా తెలంగాణ సమాజం ప్రశ్నిస్తా ఉన్నది ఆంధ్రాతోని తొత్తుగా వ్యవహరించడం కోసం. రైట్, ఇలా ఏమంటారు, బనకచర్ల ప్రాజెక్టును ఆపుకుంటాం అడ్డుకుంటాం అని చెప్పేసి చంద్రబాబు నాయుడు అంత దాకా పోయి సిడబ్ల్యూసి పర్మిషన్ల దాకా పోయి central water board water commission permission దాకా పోయి పర్మిషన్లు తెచ్చుకొని ఇప్పుడు పర్యావరణ అనుమతులు ఇయ్యలేము, పూర్తిగా పరిశీలన చెయ్యండి ఇయ్యలేము అని చెప్పేసి తాత్కాలిక బ్రేక్ ప్రకటించిన తర్వాత వీళ్ళు ఏ ప్రాజెక్ట్ ఎక్కడుంటది ఏం కథ తెలియనోళ్ళు ఇలా ఏం మాట్లాడుతున్నారంటే అక్కడ కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చింది మేమే, బనకచర్ల ప్రాజెక్టు తాత్కాలికంగా బ్రేక్ పడడానికి కారణం మేమే అని చెప్పేసి సొమ్మొక్కడిది సోకొక్కడిది అన్నట్టు వీళ్ళైతే డబ్బా కొట్టుకుంటా ఉన్నారు. వాళ్ళ పురాగా డబ్బా కొట్టుకుంటా ఉన్నారు. ఇద్దరు తీసుకోలేదా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు? 1950 టీఎంసీల కోసం కేసీఆర్ లేఖలు రాస్తే 2700 టీఎంసీలు మనకు రావాల్సిన వాటా ఉంటది అని అంటే ఇలా ఏం మాట్లాడతాడు రేవంత్ రెడ్డి? ఖాళీ గోదావరిలో 1000 టీఎంసీలు ఇచ్చి మిగతా నీళ్ళన్నీ ఎత్తుకొని పోన్రి. 3000 టీఎంసీలు యావరేజ్ తీస్తే 3000 టీఎంసీలల్లా 1000 టీఎంసీలు ఇచ్చి మిగతా 2000 కొంటపోన్రి. ఇంకో ముచ్చట, ఈ కృష్ణా బేసిన్లో కూడా 500 కృష్ణాలో కూడా మాకు రావాల్సిన వాటా ఏదైతే ఉన్నదో అవి 500 టీఎంసీలు ఇచ్చి మిగతా అన్ని కొంటపోన్రి. కొట్లాడేది 780 టీఎంసీల పైచిలకు నీళ్ల కోసం అయితే, 800 పైచిలకు టీఎంసీల నీళ్ల కోసం అయితే 500 ఇచ్చి కొంటపోరని చెప్పేసి కృష్ణాలో చెప్తాడు. 1000 టీఎంసీల నీళ్ళు ఇచ్చి గోదావరిలో అన్ని కొంటపోరని చెప్పేసి అట్లా చెప్తాడు. ఇక ఇట్లా చెప్పే వరకు మొత్తము ఈయన కావాల్సుకునే బనకచర్ల ప్రాజెక్టుకు పర్మిషన్ ఇచ్చినట్టే మాట్లాడుతూ ఉన్నారు రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఒక అవగాహనకు వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి మీద తిరుగుబాటు లేవనెత్తిండ్రు బీఆర్ఎస్ నాయకులు. అటు బనకచర్ల ప్రాజెక్టును అడ్డుకోవాలి, ఆపాలి, కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావాలి, అవసరమైతే సుప్రీంకోర్టుకు పోవాలి, ఎటువంటి పర్మిషన్లు లేకముందే వీళ్ళు ముందడుగు పోతా ఉన్నారు, సుప్రీంకోర్టుకు పోయి అప్పీల్ కూడా దాఖలు చేయాలని చెప్పేసి గప్పుడు ఒక కనువిప్పు కలిగజేసే ముచ్చట్లు చెప్పినప్పుడు వీళ్ళు కూడా పెద్దగా ఏం చెప్పలే. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెడితే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఎవరి కోసం? నిన్న పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పెట్టిండ్రు, నిన్న మీడియా సమావేశంలో మాట్లాడిండ్రు. మరి ఎందుకు చంద్రబాబు నాయుడు మీద రేవంత్ రెడ్డికి పాయిరం పోతలేదు? ఇప్పుడు ఇక్కడ రేవంత్ రెడ్డి గారే ఎక్కువ హట్ అయినట్టు కనబడతా ఉన్నది. ఇక్కడ ఎందుకు హట్ అయ్యారు అంటే చంద్రబాబు నాయుడు తలపెట్టిన బనకచర్ల ప్రాజెక్టుకు కేంద్రం అనుమతి ఇయ్యలేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కంటే రేవంత్ రెడ్డి పెద్దగా హట్ అయినట్టు కనబడతా ఉన్నది. ఎట్లనో నేను చెప్తా మీకు. రైట్, మొత్తం మీద ఈ బనకచర్ల ప్రాజెక్టు కట్టుకోపోన్రి బాబు, మాదేమీ లేదు, ఇక ఇక్కడ నుంచి అసలు మేము ఒప్పుకుంటలేము, ఒప్పుకుంటున్నాము, మా నుంచి ఏమి ఒత్తిడి లేదు, మీకు కట్టుకోపోర్రి, మీ ఇష్టం ఉన్నట్టు చేసుకోపోర్రి అని చెప్పేసి వీళ్ళకి ఇక్కడ వాళ్ళకి ఏం అర్థమైతే లేదు అని చెప్పేసి అనుబంధ సంస్థల వార్తలు, పత్రికలలో వార్తలు రాపించుకొని వచ్చిండ్రు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. తర్వాత ఈ బనకచర్ల ప్రాజెక్టుకు కేంద్రం అనుమతులు రద్దు చేసింది, తాత్కాలికంగా బ్రేక్ వేసింది అని చెప్పేసి మాట్లాడితే ఈయన గారు మాట్లాడతారు, ఇలా చంద్రబాబు నాయుడిని భూతంలాగా చూడాల్సిన అవసరం లేదు, చంద్రబాబు నాయుడును భూతంగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఇక్కడ బీఆర్ఎస్ వాళ్ళు. తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేస్తున్న వాళ్ళు ఎవరైనా, తెలంగాణ నీటి హక్కులను కాలరాస్తున్న వాళ్ళు ఎవరైనా, తెలంగాణలో 60 ఏళ్ల పాటు నీళ్ళ కేడిచిండ్రు, ఆ నీళ్ళ కేడిచిన నీళ్ళ తిప్పలు చూసిన వాళ్ళకి ఎవరికైనా తెలంగాణకు అన్యాయం చేస్తుర్రని అంటే వాళ్ళు భూతాల లెక్కనే కనబడతారు, దయ్యాల లెక్కనే కనబడతారు. ఒక కేసీఆర్ కాదు రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే కేసీఆర్ తెలంగాణ మీద పాయిరం పెంచుకున్నాడు, తెలంగాణ ప్రజలు తెలంగాణ మీద పాయిరం పెంచుకున్నారు. మీరు కడుపుల నుంచి ప్రేమ పెంచుకోలేరు కాబట్టి ఇలా తెలంగాణ మీద అన్యాయంగా తెలంగాణకు దోపిడీ చేయాలని చెప్పేసి తెలంగాణను దోసుకొని పోవాలి, అమరావతిని డెవలప్ చేసుకొని పోవాలి అని అనుకునేటోళ్ళు ఇలా మీకు దేవతల లెక్క కనబడతా ఉన్నారు రేవంత్ రెడ్డి అని చెప్పేసి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు.
నిన్న కేసీఆరే బనకచర్ల ప్రాజెక్టుకు పర్మిషన్లు ఇచ్చిర్రు చెప్పేసి అదే మత్తులో జనాలను తీసుకుపోవాలి, అదే ధ్యాసలో జనాలను తీసుకుపోవాలని చెప్పేసి ఎన్నో డ్రామాలకు తెరలేపిండ్రు రేవంత్ రెడ్డి. దానిలో భాగంగానే నిన్న చాలా అంశాలు మాట్లాడిండ్రు. మీడియాతో మాట్లాడుకుంటా కేసీఆర్ను భూతంలాగా చిత్రీకరించే ప్రయత్నం చేసిండు. ఇక్కడ తేడా మీకు క్లియర్ కట్గా అర్థమైతా ఉన్నది. అక్కడ తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేస్తానన్న బాబుకేమో అది ఏమంటారు, పొగడ్తల వర్షం. చంద్రబాబు నాయుడు అంటే ఊకోను, చంద్రబాబు నాయుడు తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేయలేదు, తెలంగాణ రాష్ట్రానికి దేవుడు ఆయన అని చెప్పేసి ఆయన మీద అట్లా మాట్లాడతారు. ఇక్కడ అన్ని విధాలు అడ్డుకొని కృష్ణా జలాలలో, గోదావరి జలాలలో ప్రత్యేక బేషన్ సంపాదించి, ప్రత్యేక ట్రిబ్యునల్ సంపాదించి తెలంగాణ రాష్ట్ర నీటి హక్కుల కోసం పోరాటం చేసి కొద్దో గొప్ప ఇలా నీళ్లు వాడుకుంటున్నామంటే అది బీఆర్ఎస్ పార్టీ చేసిన కృషి ఫలితమే కదా. ఇలా ఒప్పుకోవాలి కదా. మీకు మీరు ఆత్మవిమర్శ చేసుకోండి. మీరు టీడీపీలో ఉన్నప్పుడు తెలంగాణ పరిస్థితి ఏంది, కాంగ్రెస్లో ఉన్నప్పుడు తెలంగాణ పరిస్థితి ఏంది, 60 ఏళ్ల కాంగ్రెస్ పాలనలో తెలంగాణ పరిస్థితి ఏందని చెప్పేసి మీకు మీరు ఆత్మవిమర్శ చేసుకోవాలి రేవంత్ రెడ్డి గారు. ఇలా ఆంధ్ర బాబుకేమో పొగడ్తలు, కేసీఆర్కేమో తిట్లా. ఇక్కడ బనకచర్ల ప్రాజెక్టుకు క్లియర్ కట్గా మీరు సపోర్ట్ చేస్తున్నారని చెప్పేసి uttam kumar reddy అయినా రేవంత్ రెడ్డి అయినా అడ్డంగా దొరికిపోయారు. ఇక్కడ ఇప్పటికైనా పోయింది ఏమీ లేదు. మీ మొద్దు నిద్ర వల్ల, మీరు మొద్దు నిద్ర పోవడం వల్లనే, దున్నపోతు మీద వాన పడ్డట్టు ఉండడం వల్లనే ఇక్కడ దాకా వచ్చింది ఈ బనకచర్ల ప్రాజెక్టు ప్రాసెస్ ఇక్కడ దాకా వచ్చింది. ఇక మరి దేవుని దయనో, తెలంగాణ ప్రజల అదృష్టమో, బీఆర్ఎస్ పోరాట ఫలితమో కానీ మొత్తం మీద తాత్కాలిక బ్రేక్ అయితే ఇచ్చింది సిడబ్ల్యూసి. ఇప్పుడు అనుమతులు ఇయ్యలేము, పర్మిషన్లు ఇయ్యలేము, బనకచర్ల ప్రాజెక్టు కట్టడానికి లేదు అని చెప్పేసి పర్యావరణ అనుమతులు రాకముందే, ఈ జలాల వాటా ఏదనేది తేల్చకముందే, అసలు నికర మిగులు జలాలు ఎన్ని పోతున్నాయి అనేది ఆ వాటా తేల్చకముందే ఈ బనకచర్ల ప్రాజెక్టుకు మేము పర్మిషన్లు ఇయ్యలేము. మరి దీంట్లో ఇది కూడా ఒక ఎత్తుగడనేమో. ఇక్కడ మళ్ళా తర్వాత అంతా ఏమంటారు, రూపాయి రూపాయి మా తాత గుండు గుట్టుకన్నట్లు మొత్తం మీద ఒకటి చిన్నప్పుడు వాడుకునేది కదా ఆ నల్లాలం గడ్డిపోసలు తెప్పుకొని, గట్లనే మరి ఇప్పుడు ఏమైనా చేస్తారా ఏం కథనా తెలియదు. దీంట్లో ఏమైనా లోపాయికారి ఒప్పందాలు ఉన్నాయా, కేంద్రము పాయిరం నటిస్తుందా, నిజంగానే ఇట్లా చేసింది అనేది. కానీ ఏదేమైనప్పటికీ కూడా తాత్కాలిక బ్రేక్ అయితే పడ్డది. పర్యావరణ అనుమతులు కానీ సిడబ్ల్యూసి అనుమతులు కానీ ఇవేవి రాకముందు బనకచర్ల ప్రాజెక్టు కట్టడానికి లేదు అని చెప్పేసి. కానీ రేవంత్ రెడ్డి మాత్రం కేసీఆర్ని భూతంలాగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. నిన్న మీడియా సమావేశంలో ఈయన గారు మాట్లాడిన ముచ్చట్లు ఇవి ఒకసారి వినుర్రి మీరు.
ఆ పక్క రాష్ట్రంలో ఉండే ముఖ్యమంత్రిని, ఈ రాష్ట్రంలో ఉండే ప్రభుత్వాన్ని ఒక భూతంగా చిత్రీకరించాలని కుట్రలు ఈరోజు క్షుద్ర పూజలు చేసినట్టుగా ఆయన ఫామ్ హౌస్ లో కూర్చొని ఆలోచన చేస్తున్నాడు.
నెత్తినెత్తుకో సారు.
ఈ క్షుద్ర పూజలు చేసే ఫామ్ హౌస్ నాయకుడికి ఈ రోజు ఇదొక్కటే జీవనాధారం అని ఆలోచన చేసి మనల్ని బదనాం చేయాలనుకుంటున్నాం.
రైట్, నేను ఒకటి చెప్తానల్లా, ఈయన మాట్లాడుతురు కదా, రేవంత్ రెడ్డి గారు ఒకటి మాట్లాడుతురు కదా, క్షుద్ర పూజలు చేసట పక్క రాష్ట్రంలో ఉన్న సీఎంను ఇక్కడ ఉన్న ప్రభుత్వాన్ని ఒక భూతంలా చిత్రీకరించే ప్రయత్నం చేస్తా ఉన్నారట కేసీఆర్.
చంద్రబాబు భూత
ఏమవసరం? జనాలకు తెలియదా? భూతాలెవలు, దయ్యాలెవలు, మంచోళ్ళు ఎవలు, షెడ్డోళ్ళు ఎవలు జనాలకు తెలియదా సారు? మీది మీరని మళ్ళీ మిమ్మల్ని మీరే అనిపించుకోవడం అవసరమా సారు అని అంటా అన్నారు ఈ అంశం మీద. క్షుద్ర పూజలేంది సారు? ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఉండి మాట్లాడాల్సిన వ్యక్తివేనా మీరు? అసలు ఆ మాటలేనా మీరు మాట్లాడేటి? ఇలా పక్క రాష్ట్రం ఈయన బాధంతా, పాపం మన ముఖ్యమంత్రి గారి బాధంతా పక్క రాష్ట్రం చంద్రబాబు నాయుడు ఎవరైతే ఉన్నారో బనకచర్ల ప్రాజెక్టు అడ్డుకున్నారని చెప్పేసి పాపం చాలా బాధపడుతున్నారు. చంద్రబాబు నాయుడు కంటే రేవంత్ రెడ్డి గారే ఎక్కువ బాధపడుతున్నట్టు కనబడతా ఉన్నది ఇక్కడ. ఈ అర్థమైతే లేవా ఈ ముచ్చట్లు? చంద్రబాబు నాయుడిని ఇటు రేవంత్ రెడ్డి సర్కార్ని భూతంలా చిత్రీకరించే ప్రయత్నం చేస్తా ఉన్నారట కేసీఆర్. ఫామ్ హౌస్ లో కూర్చొని క్షుద్ర పూజలు చేసుకుంటా ఈ ప్రయత్నం చేస్తా ఉన్నారట. నిజంగా అట్లాంటి కనుక ఉండుంటే, అట్లాంటి కనుక నిజమైతే ఈ తాప మీరు అధికారంలోకి వచ్చేటోళ్ళు కాదు, తెలంగాణ ప్రజలు ఇంత గోసపడేటోళ్ళు కాదు. ఇత్తమన్న 6 గ్యారెంటీలు అడికెక్కిస్తే ఏ ముచ్చట నెరవేర్చకపోతే, బనకచర్ల ప్రాజెక్టును అడ్డుకోకపోతే, ఇలా తట్టి లేపేంత వరకు ఒక సోయి ఒక అవగాహన కల్పించేంత వరకు దాని మీద ఒక సభ సమావేశం పెట్టకపోతే, అపెక్స్ కౌన్సిలే ఇప్పటికి కావాలని చెప్పేసి కూడా మీరు మాట్లాడకపోతిరి. నాకు తెలిసి చంద్రబాబు నాయుడు కంటే ఈ పర్యావరణ అనుమతులు రద్దు అని చెప్పేసి, ఈ పర్యావరణ అనుమతులు ఇయ్యలేమని చెప్పేసి సిడబ్ల్యూసి బనకచర్ల అంశాన్ని తాత్కాలికంగా ఏదైతే కొట్టిపారేసిందో, ఈ కొట్టిపారేసిన దానికి చంద్రబాబు నాయుడు కంటే మన రేవంత్ రెడ్డి సారే బాగా నారాజై బాగా ఫీల్ అవుతున్నట్టు నాకు ఇక్కడ అర్థమైతా ఉన్నది. అప్పుడు జగన్ అధికారంలో ఉన్నప్పుడేమో, ఏపీలో జగన్ అధికారంలో ఉన్నప్పుడేమో fire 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 is fire అని చెప్పేసి మాట్లాడిన రేవంత్ రెడ్డి ఇలా తెలంగాణకు అన్యాయం చేస్తున్నా, ఎప్పుడు వాలిపోదామా తెలంగాణలా, ఎప్పుడు టీడీపీ జెండా వాతుదామా తెలంగాణలా, ఎప్పుడు టీడీపీ ఆధిపత్యాన్ని చెలాయించుకుందామా తెలంగాణలా, ఎక్కడ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేద్దామా తెలంగాణని ఎదురు చూస్తున్న చంద్రబాబు నాయుడేమో ఇలా ఆయనకు దేవుని లెక్క కనబడతా ఉన్నాడు, తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడేటోళ్ళేమో దయ్యం లెక్క కనబడతా ఉన్నారు. జగన్ ఉన్నప్పుడు ఒంటి కాలు మీద లేచిండ్రు, ఇప్పుడేమో ఫ్లవర్ అయిపోయిండ్రు అని చెప్పేసి మాట్లాడుకుంటా ఉన్నారు. చంద్రబాబు నాయుడుకి ఏపీలో అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి ఫ్లవర్ అయిపోయిండు చంద్రబాబు నాయుడు చేతులు అని చెప్పేసి ఇక్కడ మనకు క్లియర్ కట్ గా అర్థమైతా ఉన్నది. ఇక ఈయన మాట్లాడతారు, ఈయన మాట్లాడే మాటలేమో ఇట్లున్నాయి. అయితే uttam kumar reddy ఒక మాట మాట్లాడతారు, వినరు.
మనం అధికారంలో వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు pre feasibility report government of ఇండియాకి గట్టిగా వ్యతిరేకించి నిన్న కేంద్ర ప్రభుత్వం నుంచి ఆ ప్రతిపాదన వెనక్కి పంపే చేసింది. మనమనే విషయం దయచేసి మీరు అందరూ కూడా ప్రజలకు.
Super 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 sir Uttam Kumar Reddy sir, మీరు సూపర్. అసలు ఎంతగానం ఇంతగానం అబద్ధాలు ఆడుతుండ్రు అనేది ఎన్నిసార్లు లేఖలు రాసిండ్రు మాజీ మంత్రి హరీష్ రావు మీకు? ఎన్నిసార్లు లేఖలు రాసిండ్రు బనకచర్ల ప్రాజెక్టును అడ్డుకోండి, ఎన్నిసార్లు ప్రెస్ మీట్లు పెట్టిండ్రు, ఎన్నిసార్లు అవగాహన కల్పించిండ్రు. ఇలా కనీసం దాన్ని అడ్డుకున్న పాపాన పోలేరు. ఏదో మరి తెలంగాణ ప్రజల అదృష్టమా లేకపోతే వాళ్ళు ఆడిన గేమింగ్ అది తెలియదు, కానీ మొత్తం మీద బనకచర్ల ప్రాజెక్టుకు సిడబ్ల్యూసి అనుమతులు ఇయ్యలేమని చెప్పేసి అది హోల్లో పెడితే ఇలా ఈ కృషంతా మాదే అని చెప్పేసి ఖాతాలో వేసుకుంటా ఉన్నారు. మిమ్మల్ని మించిన వాళ్ళు మీకు మీరే సాటి, మీకు ఎవరు రారు పోటీ సార్. ఎందుకంటున్నా ఈ మాట అంటే పక్కన వాళ్ళు చేసిన పనులను మీ ఖాతాలలో వేసుకోవడంలో మీరు దిట్ట, మీకు వెన్నతోని పెట్టిన విద్య అది. ఎందుకంటే నిరుద్యోగులకు జాబులు ఇచ్చిన విషయంలో మనం చూసినాం, సంవత్సరం లోపు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పేసి మాట్లాడిన రేవంత్ రెడ్డి సర్కార్ ఇలా అధికారంలోకి వచ్చినాక బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఇచ్చిన నోటిఫికేషన్లు రాసిన పరీక్షలకు ఇప్పుడు నియామక పత్రాలు అందజేసి అవి మేమిచ్చిన నోటిఫికేషన్లు, అవి మేమిచ్చిన ఉద్యోగాలే అని చెప్పేసి మీరు డబ్బా కొట్టుకుంటున్నారు కదా. దేశంలోనే మొట్టమొదటి రాష్ట్రం, మొట్టమొదటి సర్కారు, 60,000 ఉద్యోగాలు సంవత్సరం లోపు భర్తీ చేసిన సర్కార్ అని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటా ఉన్నారు కదా. అదే టైంలో ఇవి మేమిచ్చిన నోటిఫికేషన్లు కావు, ఇవి మేము పెట్టిన పరీక్షలు కావు, ఖాళీ నియామక పత్రాలు అందించినా ఇక సంవత్సరం లోపు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిన మాట నిలుపుకున్నాం, 1,50,000 ఉద్యోగాలు భర్తీ చేసినామని చెప్పుకున్నా ఎవరన్నా మెచ్చుకొని మెడల మీద వేసుకుందరు సారు. ఇలా పోయిన ప్రభుత్వంలో ఇచ్చిన ఉద్యోగాలను కూడా మీ ఖాతాలో కలుపుకున్నారు. ఇక్కడ వాళ్ళు ఒత్తిడి తీసుకొస్తే బీఆర్ఎస్ పోరాటాన్ని చూసి కేంద్రం వెనకకు తగ్గితే మొత్తం మీద తెలంగాణ రాష్ట్రానికి నీటి హక్కులు కాలరాస్తే ఊకోరు సహించరు. తెలంగాణ అభివృద్ధి కోసం తెలంగాణ గడ్డ మీద పుట్టిన పార్టీ, తెలంగాణ మంచి కోరుకునే పార్టీ ఊరుకోదు అని చెప్పేసి మీరు ఇలా మాట్లాడుకున్నారు కదా. మాట్లాడుకొని ఇలా ఆడ అనుమతులు రద్దు చేస్తే మనం uttam kumar reddy గారేమో ఇది నాపింది మేమే అని చెప్పేసి గా పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ఏ క్వశ్చన్ ఎవరిని అడగాలి, దేని మీద ఒక అవగాహనకు రావాలి, ఏ ప్రాజెక్టులు ఎక్కడ ఉన్నాయి, బరాజ్ అంటే ఏంది, డ్యాములు అంటే ఏంది, వీటి మీద అవగాహన లేని వాళ్ళందరూ ఆనాడు అఖిలపక్ష సమావేశంలో కూర్చొని గమ్మతి టైంపాస్ ముచ్చట్లు, టైంపాస్ రాజకీయాలు చేసిండ్రు. ఆఖరికి uttam kumar reddy ఏం అనలేదు, కానీ రేవంత్ రెడ్డి నోరైతే మూపిచ్చిరు. ఆ సందర్భంగా లైవ్ లో ఉన్నాం సార్, ఏం మాట్లాడతారు మీరు అని చెప్పేసి. ఇదంతా ఇట్లున్నదా? ఇలా కేసీఆర్ దయ్యం లెక్క కనబడతారు కదా రేవంత్ రెడ్డికి. ఇలా కాంగ్రెస్ పార్టీలోనే టీడీపీ కోవట్టులు ఉన్నారని చెప్పేసి congres mla anirudh reddy ఒకసారి మాట్లాడతాడు, మీరు వినుండ్రి.
కాదు, చంద్రబాబు నాయుడు కోవట్లు ఈ రోజు మన తెలంగాణలో ఉన్నారు. ఇరిగేషన్ ప్రాజెక్టు వాళ్ళే, రోడ్డు కాంట్రాక్ట్ వాళ్ళే, దందాలు హైదరాబాద్ లో వాళ్ళే. ఆ కోవట్లకి మొత్తం నల్ల కనెక్షన్ కట్ చేయండి, కరెంట్ కనెక్షన్ కట్ చేయండి, ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఒక్క రూపాయి లేకుండా వాళ్ళని కట్ చేయండి. వాళ్ళే పోయి చంద్రబాబు నాయుడు కాలు పట్టుకొని బంకచెల్ల బంద్ చేపిస్తారు. మనం ఊరికే మంచిగా మాట్లాడుతుంటే ఆ ఆంధ్రులు మన మాట వినరు. కాబట్టి ఈ పని చేయండి.
భూతంగా ఆ ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో
ఇది కదా తెలంగాణ వాదం అంటే. ఇలా anirudh reddy మాట్లాడుతూ ఉన్నారు, చంద్రబాబు నాయుడు కోవట్లు తెలంగాణలోనే ఉన్నారు, బనకచర్ల ప్రాజెక్టుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేటోళ్ళు ఉన్నారు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు.
గడ్డలు కాదు, చంద్రబాబు నాయుడు.
ఈ బనకచర్ల ప్రాజెక్టుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేటోళ్ళు ఎవరైతే ఉన్నారో, తెలంగాణలో ఆ కోవట్టులు ఎవరైతే ఉన్నారో, టీడీపీకి కోవట్టులు, చంద్రబాబు నాయుడు కోవట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు నీళ్లు కట్ చేయండి, కరెంటు కట్ చేయండి, వాళ్ళే ఇలా బనకచర్ల ప్రాజెక్ట్ ఆపుండ్రి చంద్రబాబు నాయుడు అని చెప్పేసి మొత్తుకుంటారు. ఈ ఆంధ్రాలు ఉట్టిగా చెప్తే వినరు, మనం చేతులతోనే సమాధానం చెప్పాలి, కోవట్టులు ఉన్నారో ఆ కోవట్టులను గుర్తించాలి అని చెప్పేసి కాంగ్రెస్ ఎమ్మెల్యే anirudh reddy. ఇరిగేషన్ శాఖ వాళ్ళ చేతులలోనే, రోడ్డు కాంట్రాక్టర్లు వాళ్ళ చేతులలోనే, అన్ని వాళ్ళ చేతులలోనే. అగో వాళ్ళు ఉన్నారు, కోవట్టులు వాళ్ళు ఉన్నారు. మొత్తం మీద వాళ్ళను గుర్తించుర్రి, వాళ్ళను గుర్తించి వాళ్ళకు నీళ్లు పవర్ కట్ చేయండి. దెబ్బ కాగా మేఘాల మీద ఉరుక్కుంటా చంద్రబాబు నాయుడు దగ్గరికి పోయి బనకచర్ల ప్రాజెక్టు నాపుండి సార్లు ఎందుకు కడతా ఉన్నారని చెప్పేసి మొత్తుకుంటారు. అప్పుడు కానీ వీళ్ళకి బుద్ధి రాదు అని చెప్పేసి anirudh reddy మాట్లాడుతా ఉన్నాడు, కాంగ్రెస్ ఎమ్మెల్యే anirudh reddy. ఇలా వాళ్ళ సొంత పార్టీ నాయకులే, సొంత పార్టీ ఎమ్మెల్యేలే రేవంత్ రెడ్డి మీద కానీ, కాంగ్రెస్ సర్కార్ మీద కానీ, ఇటు పోతే కొంతమంది నాయకుల మీద కానీ తీవ్రమైన, మరి ఇది ఏం కథ? అప్పుడు మరి ponguleti sriniuvas reddy నెంబర్ 2ను డౌన్ చేయడానికి మాట్లాడారు కదా, మరి అట్లాంటి ఎత్తుగడ ఇదా తెలియదు కానీ మొత్తం మీద కోవట్టులు అయితే ఉన్నారని చెప్తా ఉన్నారు. నిన్న కాక మొన్న మైనంపల్లి హనుమంతరావు కూడా కాంగ్రెస్ పార్టీలో కోవట్టులు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ ఇట్లయితే ఆగమైతుంది, ఇట్లయితే అధ్వానం అవుతుంది అని కూడా మనం మైనంపల్లి హనుమంతరావు మాట్లాడు చూసినాం. వాళ్ళు దొరికితే డాష్ ఇప్పి కొడతామని కూడా మాట్లాడు చూసినాం. అయితే మొత్తం మీద ఈ బనకచర్ల ప్రాజెక్టును వద్దు అని చెప్పడం లేదు, కావాలి అని చెప్తా ఉన్నారు. ఇందులో కోవట్టులు ఉన్నారు, ఆ కోవట్టులందరూ చంద్రబాబు నాయుడికి లీకులు షేర్ చేస్తా ఉన్నారు. కాబట్టి ఇలా మొత్తం మీద బనకచర్ల ప్రాజెక్టు కట్టుకోవడానికి ముందటికి అడిగేసిండ్రు. ఈ బనకచర్ల ప్రాజెక్టును ఆపాలే. ఎట్లా ఆపాలి? ఇక్కడ కోవట్టులకు నీళ్ళ కనెక్షన్లు బంద్ చేయాలి, నల్ల కనెక్షన్లు బంద్ చేయాలి, కరెంటు కనెక్షన్లు బంద్ చేయాలి. ఆగో అప్పుడు బంద్ చేసినప్పుడే ఈ కథ సెట్ అవుతుంది అని చెప్పేసి anirudh reddy మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు చెప్పుండ్రి, కాంగ్రెస్ పార్టీలో ఉన్నారా భూతాలు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారా చెప్పాలి.
బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ని ఇలా భూతం అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. భూతంగా చిత్రీకరించే ప్రయత్నం చేసి చంద్రబాబు నాయుడును మెచ్చుకొని మెడల మీద వేసుకున్నాడు కదా లావట్టి. ఇప్పుడు వీళ్ళ కాంగ్రెస్ పార్టీ నాయకుడు చెప్పిన దానికి రేవంత్ రెడ్డి ఏం సమాధానం చెప్తాడు? ఎప్పుడు మంది చేసిన పనులను వాళ్ళ ఖాతాలలో వేసుకొని ఇది మేము చేసిన పని అని చెప్పేసి వాళ్ళు చిత్రించుకునే ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నంలో భాగంగా ఇదంతా కథ నడిచింది. కాకపోతే తెలంగాణ రాష్ట్రానికి నీటి హక్కులను హరిస్తే మాత్రం ఊరుకునేది లేదు, సహించేది లేదు. తెలంగాణ కోసం నీళ్ల కోసం కొట్లాడేటోళ్ళు ఇలా రేవంత్ రెడ్డికి దయ్యాల లెక్క కనబడతా ఉన్నారు. ఎందుకంటే బాబు మీద, గురువు గారి మీద గురుదక్షిణగా ఎప్పటికీ ఏదో ఒకటి చెయ్యాలి కాబట్టి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఎప్పుడు ఏదో విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు కాబట్టి ఇలా గురుదక్షిణగా ఏదో ఒకటి చేయాలని చెప్పేసి బనకచర్ల ప్రాజెక్టుకు అనుమతులు ఇచ్చినట్లే ఇచ్చిండ్రు. దాని మీద ఉరుకులు ఉరుకులాడిన చంద్రబాబు నాయుడు కేంద్రం దగ్గరకు పోయిండు. ఇలా కేంద్రం దగ్గర పులుస్తా పడ్డదని చెప్పేసి ఇక్కడ తెలుస్తా ఉన్నది. రైట్, ఇది అంశం. లైవ్ అప్డేట్స్ కోసం చూస్తానే ఉండండి MR media Telangana.